హలో అందరికీ, welcome back to our channel crazy family vlogs. So ఈరోజు వ్లాగ్ ఎక్కువ మా పిల్లలతోనే ఉండిపోతుంది, ఎందుకంటే మా బుడ్డి కూడా నిన్న ఊరు నుంచి వచ్చిందనమాట. మహి birthday కదా, మహి birthday ఇంకొక 3 డేస్లో, 2-3 డేస్ కాదు 2 డేస్లో వస్తుంది కదా. సో అందుకే మా బుడ్డి నూను బావగారు వచ్చారు ఫస్ట్, అక్కను చిన్నోడు ఇంకా చిన్నత్తమ్మ వాళ్ళు రేపు వస్తారు. సో వీళ్ళతో ఎలా తంటాలు పడతాం ఏంటో ఈరోజు వ్లాగ్ అదే అనమాట. ఇప్పటికే మొదలెట్టేసి చూడండి, బెలూన్స్ ఆటలాడుతున్నారు. పడతారు పడతారు. అల్లరి అల్లరి అల్లరి. మహి బొమ్మలతో ఆడుతున్నాడు, బొమ్మలు చూస్తూ. బుడ్డి ఏం చేస్తున్నావు? పర్స్ ఎందుకు తీసావే?
డబ్బులు ఉన్నాయి.
డబ్బులు ఉన్నాయా? లేవు అందులో డబ్బులు.
ఒకటి
ఉందా? ఏది చూపి చూపిదంట. జున్ను జున్ను నిన్న దెబ్బ తగిలించుకున్నాడు.
డబ్బులు
నీ దెబ్బ చూపి అమ్మా. చూడండి, బలూన్తో ఆటలాడారు అక్క తమ్ముళ్ళు ఇద్దరు.
డబ్బులు డబ్బులు ఇస్తా.
ఆ బలూన్ని పట్టుకుపోయి టపి అని పడిపోయాడు.
అగ్గ డబుల్
డబ్బులా? డబ్బులు ఇచ్చేస్తున్నాడు.
తీసుకో.
ఎప్పుడు మూతికి తగిలించుకుంటాడు వాడు, పళ్ళు బాగా షార్ప్ అనమాట. సో ఎప్పుడు చూసినా కింద పెదానికో లేదా పై పెదానికో తగిలించుకుంటూ ఉంటాడు.
అగ్గ డబ్బులు తీసుకో.
డబ్బులు Thank you నాన్న, thank you. ఆటలాడుతున్నారు. బలూన్స్ దొరికింది. వావ్. ప్రస్తుతం టైం వచ్చి 8:30 9:30 అవుతుంది. ఇల్లు 7:10కు అలా లేచారు. సో పాలు తాగారనమాట, ఆడుకుంటున్నారు. మహి అయితే టిఫిన్ తినేశాడు, ఇంకా వీళ్ళిద్దరు చెయ్యాలి. అయ్ అయ్ మొదలెట్టారు మొదలెట్టారు ఆటలు. మహి పడిపోతారా? ఈ రూమ్ ఇచ్చేయాలంట, ఈ రూమ్లో ఉండి ఆడుకుంటారంట. బాయ్ అంటే వెళ్ళిపో అని చెప్తున్నారు. ఓకేనా? బాయ్, వెళ్ళిపోతున్నాంలే, బాయ్, మీరే ఆడుకోండి కూర్చుని. అమ్మో మహి కూడా జాయిన్ అయిపోయాడు వీళ్ళిద్దరు అల్లరిలో. వాడాట ఆడాడుకుంటున్నాడు. అయ్యయ్యో. ఈరోజు టిఫిన్ వచ్చేసి అత్తమ్మ బోండాలు వేశారు. అంటే మొన్న ఇడ్లీకి వేసారని చెప్పాను కదా, సో కొంచెం ఇడ్లీ పిండి ఉంటే అందులో కొంచెం పెరుగు అది కలిపి బోండాలు వేశారు. పిల్లలకేమో ఇడ్లీ పెట్టేశాము, ఇంక వాళ్ళు ఇడ్లీ తినాలి. అయినా కానీ అడుగుతారు చూడండి ఈ బోండాలు చూసి. మా మహి చూడండి ఇప్పుడు ఎలాగ ఏడుస్తాడు.
ఓకే.
ఈరోజు పెట్టిన వీడియో అది.
ఇదిగో మహి.
వాళ్ళ అక్కను చూసి ఏడుస్తున్నాడు, కనిపించలేదంటే అబ్బో అదిగో ఏడుపు వచ్చేసిందమ్ము బంగారు తండ్రికి. వాళ్ళ అక్క అన్న కనిపించలేదంట, పక్క రూమ్లోనే పడుకున్నారు. వీడు కూడా పడుకుని ఇప్పుడే లేచాడు, ఎత్తుక్కుంటున్నాడు వాళ్ళ అక్క అన్న ఎక్కడున్నారని. ఇద్దరు పిల్లలు పడుకున్నారు, అందుకే అంత సైలెంట్గా ఉంది. ఆ రూమ్లో పడుకున్నారు అనమాట. మహి ఏమో ఇక్కడ ఉన్నాడు ఆయన దగ్గర. ఆకలికి అస్సలు ఆగట్లేదు, ఓ పేచీ పెడుతున్నాడు. పాలు లేవన్నమాట, కాయాలి. సో పాలు కాసి ఇవ్వాలి, ఈ లోపు బయట తిప్పుతారన్నారు ఆయన. అస్సలు ఆగట్లా. మార్నింగ్ అసలు నేను పాలు ఉన్నాయి అనుకున్నాను కానీ లేవంట.
సో ఇప్పుడు కాయాలి, మార్నింగ్ అయిపోయినాయి. ఇప్పుడు కాసి ఇచ్చేలోపు గోల గోల చేస్తాడు. ఇప్పుడు మహికేమో బెలూన్స్ అవి తీసుకోవడానికి వెళ్తున్నాము. అసలు యాక్చువల్లీ ఆన్లైన్లో బుక్ చేశాను అనమాట. ఆ స్టోరీ నేను ఇంటికి వచ్చిన తర్వాత చెప్తాను. పిల్లలు మాత్రం ఏడుస్తారేమో అనుకున్నాం. అత్తమ్మ నైట్ పూట కదా వద్దులే తీసుకెళ్ళదులే నేను చూసుకుంటా అన్నారు. ఇంకా అత్తమ్మ చూసుకుంటున్నారు ముగ్గురిని. నేను ఆయన వెళ్ళి చకచక ఇంకా కావాల్సిన ఐటమ్స్ అవి తీసుకుని వచ్చేస్తాం. ఇంటికి వచ్చాక అసలు ఏమైందో ఏం జరిగిందో అయితే చెప్తాను. మహి బాబుకి ఆకలేస్తుంది. ఇప్పుడే వచ్చాం జస్ట్ ఇంటికి, ఒక 10 minutes అయ్యింది. పిల్లలేమో ఆడుతున్నారు ఇక్కడ చూడండి. బలూన్స్ బలూన్స్ ఉంటే చాలు, బలూన్స్ బలూన్స్. ఇప్పుడు మహికి అన్నం పెట్టేసేసి ఆ తర్వాత మా బుడదానికి నున్ను జున్నుకి పెడతాము. ఏంటి ఆకలి వస్తుందా పిల్లలు చెప్పండి? లేదా ఆకలి ఇట్లేదా? సరే. లేము లేము కాదు లేదు అన్నారు.
మోడీ ఏం చేస్తున్నావు?
ఏం చేయట్లా, వీడియో షార్ట్ వీడియో కోసం అని చెప్పి కూర్చున్నా, చిన్న క్లిప్ ఉందని చెప్పి. సో రేపటికి సరుకులు కూడా అన్ని కూరగాయలు అన్నీ కూడా అత్తమ్మను ఆయన సాయంత్రం వెళ్ళి అన్ని తీసుకొచ్చారు. సో ఇవన్నీ సర్దుతున్నారనమాట. సో మధ్యలో ఇంకా వీడియో క్లిప్ ఉందని చెప్పి నేను వచ్చాను. అన్నీ కూడా తెచ్చేసుకున్నారు, అంటే తర్వాత కూడా యూజ్ అవుతాయి కదా, ఒక 10-15 డేస్ వరకు యూజ్ అవుతాయి అని తెచ్చేసుకున్నారు. రేపు ఇంకా అందరూ వస్తారు. ఈరోజు ఇంకా అక్క వాళ్ళు వస్తారు, నైట్కి వస్తారు, ఒక 12 అలా అవుతుంది అక్క వాళ్ళు వచ్చేవాటికి. ఇంకా చిన్నత్తమ్మ పిన్ని వాళ్ళేమో రేపు మార్నింగ్ వస్తారు. సో రేపటి వ్లాగ్ అయితే రేపు కంటిన్యూషన్ స్టార్టింగ్ నుంచి చూపిస్తాను. అండ్ నెక్స్ట్ కూడా పిల్లలకి డ్రెస్సెస్ అవి అన్నీ కూడా ఒకటే మోడల్లో తీసుకున్నాను అనమాట, అవి కూడా చూపిస్తాను.
హెల్ప్ చేస్తున్నావా? అబ్బో, good boys, good girls. Okay okay.
బయటికి వెళ్ళామని చెప్పాను కదా, యాక్చువల్లీ ఏం జరిగింది ఏంటో మీతో తర్వాత చెప్తాను కదా, ఇప్పుడు చెప్తాను. అసలు యాక్చువల్లీ ఏంటంటే మేము ఆన్లైన్లో ఆర్డర్ చేసాము. ఒక ఆర్డర్ చేసి కూడా 1 వీకే అయిపోయింది. కాకపోతే డెకరేషన్కి సంబంధించిన అన్నీ రాలేదన్నమాట, ఒక్కటి కూడా రాలేదు, అందుకే భయం వేసింది. సో అందుకే ఇంకా బెలూన్స్ వరకు అన్నా కూడా దగ్గరలో ఉన్నవి వెళ్ళి తెచ్చేసుకోవచ్చులే అని అనుకున్నాము. ఒక కలర్ థీమ్ అనుకుని ఆర్డర్ చేసాము, కానీ అవి రాకపోయేసరికి టెన్షన్ వచ్చి ఇంకా వెళ్ళి తీసేసుకున్నాం. బలూన్స్ అవి అన్నీ తీసేసుకుని తర్వాత సరే ఒకసారి అంటే నార్మల్గా మనం ఆర్డర్ చేసిన వాళ్ళు కాల్ చేస్తూ ఉంటారు కదా కొరియర్ పర్సన్స్ వాళ్ళు. ఒక్కోసారి ఏంటంటే కంపెనీ నుంచి కాల్స్ వస్తూ ఉంటాయి, కంపెనీ నెంబర్ నుంచి. అవి మనం కాల్ చేసినా బిజీ బిజీ అని వస్తాయి. అలా కాకుండా రీసెంట్గా ఒక ఆర్డర్ వచ్చిందనమాట. సో ఆర్డర్ అదే డెలివరీ పర్సన్కి ఒకసారి కాల్ చేసాము. కాల్ చేసి చూద్దాము, ఒకవేళ ఆయన పికప్ చేస్తే కనుక మామూలుగా అడుగుదాము, అడిగి తెలుసుకోవచ్చు కదా ట్రాకింగ్ అది అని చెప్పి కాల్ చేస్తే ఆయన లక్కీగా లిఫ్ట్ చేశారు. ఇదంతా ఎప్పుడు జరిగిందంటే బెలూన్స్ అవి తీసుకుని షాప్ దగ్గర నుంచి బయటకు వచ్చాక మాకు ఐడియా వచ్చింది, అదేదో ముందు వచ్చుంటే కాల్ చేసేస్తే సరిపోయేది. ఇంకా తర్వాత ఆయన చెప్పింది ఏంటంటే ఆల్రెడీ 2 కొరియర్స్ వచ్చాయండి, నియర్ బై ఉన్నాము, వచ్చి తీసుకుంటారా అంటే వచ్చి తీసుకుంటామని చెప్తే మేము వెళ్ళాము, అలా తీసుకున్నాం అనమాట. ఇంకా 3 4 కొరియర్స్ రావాలి. అవి కూడా మాకు ఎలాగ చెప్పరా అంటే అదే ట్రాకింగ్ ఐడి నును అవి స్క్రీన్ షాట్ పెట్టండి నేను చూసి చెప్తా అన్నారు. సో ఆయన ఇంకా ట్రాకింగ్ ఐడి అవి చెక్ చేసి చెప్పారనమాట. చెప్పి వచ్చేస్తాయి అంటే ఇంక ఈరోజు మార్నింగ్ వచ్చాయన్నమాట. కొంచెం చాలా హ్యాపీ అనమాట, కొంచెం టెన్షన్ ఫ్రీగా ఉన్నాం. బట్ ఏంటంటే ఒకటి రాలేదు, మెయిన్ అదే కావాలి. ఏంటంటే బెలూన్స్ పంప్ మెషిన్ కాకుండా జస్ట్ నార్మల్ ఎలక్ట్రిక్ అనమాట. సో బెలూన్ అక్కడ ప్లేస్ చేయగానే అదే వచ్చేస్తుంది కదా, అదే మొత్తం ప్రాసెస్ చేసేస్తుంది, జస్ట్ మనము నాట్ వేసుకోవడమే. సో అదే రాలేదు, అది హైదరాబాద్లో ఉందంట. సో రేపటిలోపు వస్తే బాగుండు. ఈరోజు సండే కాబట్టి మండే రేపటికి వచ్చేయాలి. ఇంకా అలా జరిగిందనమాట. అటు సరే బెలూన్స్ ఆల్రెడీ వచ్చేసాయి, కానీ ముందు కూడా తీసేసుకున్నాము కదా, సరేలే నెక్స్ట్ కన్నా యూజ్ అవుతాయిలే ఇంకెప్పుడన్నా కూడా, లేదా ఇల్లంతా కూడా డెకరేషన్ చేయొచ్చు అని చెప్పి ఇంకా అలా అనుకున్నాము. ఇంకా అది తీసుకుని వచ్చేసాము ఇంటికి. ఇంకా నైట్ ఇంకా పిల్లలు అక్క వాళ్ళు వచ్చేపాటికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా నైటే నేను డ్రెస్సెస్ అవి ఏమేమి తీసుకున్నా చూపిద్దాం అనుకున్నా, కానీ అవ్వలేదు. సో ఇప్పుడైతే చూపిస్తాను. పిల్లలందరికీ నలుగురికి కూడా సేమ్ ఒకే మోడల్ డ్రెస్సెస్, ఒకే ప్యాటర్న్ కానీ కలర్ కానీ అన్నీ కూడా ఒకే రకం తీసుకున్నా. ఏంటి అందరికీ అలా దొరుకుతాయా అని చాలా మంది కూడా డౌట్ వస్తుంది కదా. నేను అసలు అంటే జెంట్స్ అందరికీ కలిపి ఒకటి తీసుకోవచ్చు ఒకే మోడల్లో, సైజెస్ అవైలబుల్ ఉంటాయి. కానీ మా బుడద ఉంది కదా, మా బుడదానికి కూడా దొరుకుతాయా లేదా అని అనుకున్నా. సో అలా సెర్చ్ చేస్తే మింత్రాలో చాలా ఉన్నాయి ఆప్షన్స్. కానీ ఏంటంటే మంచి చూసి తీసుకోవాలి, రివ్యూస్ అవి చూసి తీసుకోవాలన్నమాట. సో అలా రివ్యూస్ అన్ని చెక్ చేసి చూడగా ఒక మోడల్ నచ్చింది మాకు. అండ్ అందులోనూ మా బుడదానికి గ్రీన్ అంటే ఇష్టము, జున్ను కూడా గ్రీన్ గ్రీన్ అంటాడు. సరే గ్రీన్లో చేద్దాంలే అని చెప్పి ఇంకా గ్రీన్లోకి వెళ్ళామన్నమాట. సో అందరికీ ఇక్కత్ మోడల్లో కుర్తాస్ తీసుకున్నాం. ఇలా వస్తాయి కుర్తాస్, కుర్తా పైజమా. కుర్తానేమో ఇలా వస్తుంది, ఇంకా పైజమానేమో వైట్ కలర్లో వస్తుంది. నేను ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను, అన్నీ ఓపెన్ చేసి చూపించినా మీకు బోర్ కొడుతుంది కదా. సో కుర్తా పైజమా బాగుంటాయి పిల్లలకి అని చెప్పి ఎప్పుడు ప్యాంట్ షర్ట్లు అనేవి వేస్తూనే ఉంటాంగా, ఇవి ట్రై చేద్దాం తర్వాత పండగల కన్నా కూడా యూజ్ అవుతాయి కదా అని చెప్పి కుర్తా పైజమా లాగా తీసుకున్నాం. ఇది మహీదే వచ్చింది లక్కీగా, చూడండి మహీదే ఓపెన్ అయింది. మహికి కూడా ఇంకా birthdayకి ఇదే అనుకుని ఇదే తీసుకున్నాం. సో ఇలా ఇక్కత్ మోడల్లో వచ్చిందనమాట. బ్యాక్ సైడ్ కూడా ఈ కాలర్ నెక్ వచ్చి ఇలా వచ్చాయి, బటన్స్ లాగా వచ్చాయి ఇక్కడ. ఇంకా ప్యాంట్ వచ్చేసి నార్మల్గానే వచ్చింది. ప్యాంట్ క్లాతే కొంచెం డిఫరెంట్గా అనిపించింది కానీ బట్ పర్లా, ఎంత రేటు పెట్టి తీసుకున్నా కూడా ఇలాగే ఉంటున్నాయి. ఇవి అంటే మరీ అంత రేట్ అయితే పెట్టలేదు, రీజనబుల్గానే వచ్చాయి.
సో ఇలా ఉన్నాయి. ప్యాంట్ వచ్చేసి ఇలా ఉంది, కొంచెం అంటే మెత్తగా కాకుండా కొంచెం రేకు ముక్కలాగా అలా అనిపిస్తుంది. అంటే వాషింగ్ చేస్తే ఒక 2-3 టైమ్స్ నార్మల్ అవుతుంది. ఇంకా ముగ్గురు అన్నదమ్ములకు కూడా సేమ్ ఇదే మోడల్, కుర్తా ఇలాగే వస్తుంది, పైజామానేమో అలా వస్తుంది. మా బుడదానికి లక్కీగా సేమ్ అలాగే దొరికింది అనమాట. చూపిస్తాను, చాలా బాగుంది. దానికి గ్రీన్ ఇష్టం అనమాట. పిన్ని గ్రీన్ కావాలి నాకు, గ్రీన్ కలర్లో కొనవా కొనవా అని అడుగుతుంది ఎప్పుడు. లంగా జాకెట్లు అలా తీసుకుందాం అనుకున్నా, ఇంకా తర్వాత చూడొచ్చులే, ప్రస్తుతానికి అందరికి తమ్ముళ్ళకి మ్యాచింగ్గా ఉండాలని చెప్పి ఇలా తీసుకున్నా. బాగుంది కదా టాపు. బ్యాక్ సైడ్ ఏమో ఇట్లా ఇచ్చారనమాట, గుండి ఇక్కడ ఇలా పెట్టుకోవడానికి ఇచ్చారు. ఫ్రంట్ ఏమో ఇది పైన టాప్, ఇది దీనికి ప్లాజో మోడల్ వచ్చింది. అది కూడా చాలా, ప్లాజో కాదు షరారా మోడల్ వచ్చింది. షరారా మోడల్ ఇది కూడా చాలా బాగుంది. కొంచెం పొడుగు అవుతుంది కానీ తర్వాత కన్నా యూజ్ అవుతుంది. నేను తర్వాత కూడా చూపిస్తాను పెట్టి, ఇట్లాగా నాకు చూపించడానికి అవ్వట్లా. సో ఇలా వస్తుంది మోడల్, కొంచెం పైకి వేయాలి అయితే తెలుస్తుంది అనమాట. సో చాలా బాగున్నాయి కదా, లక్కీగా దొరికాయి. ఫస్ట్ టైం అనమాట, ఎందుకంటే మహి పుట్టిన తర్వాత నలుగురికి కలిపి తీసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. అక్క కూడా అందనమాట, మొన్న తిరుపతి నుంచి వచ్చినప్పుడు చెప్పింది, నలుగురికి ఒకే మోడల్లో తీసుకుని వేద్దాము బాగుంటుంది ఒకే కలర్ అని. నేను ఇంకా ఒకే కలర్లో కాదు ఒకే ప్యాటర్న్లో అందరికి ఒకేలాగా తీసుకుందామని ఇంకా డిసైడ్ అయ్యి ఇంకా ఆన్లైన్లో సెర్చ్ చేస్తే ఇంకా ఇప్పుడు ఏ ఆన్లైన్ ఏ వెబ్సైట్లోనో మీకు చెప్పలేదు కదా, నేను మింత్రాలో అయితే తీసుకున్నాను. చాలా బాగున్నాయి. అంటే మనము రివ్యూస్ అవి కూడా చెక్ చేసుకుని తీసుకోవాలి. మింత్రాలో ఎక్కువ చాలా వరకు రివ్యూస్ ఒకవేళ కొన్నా కానీ రివ్యూస్ ఎక్కువ పోస్ట్ చేయరు అనమాట. సో మనకి తెలియదు అది ఎలా ఉంటుందో ఫ్యాబ్రిక్ ఏంటి అని చెప్పి. బట్ ఇదైతే చాలా బాగుంది. దీనికి చున్నీ కూడా వచ్చింది, బట్ ఏంటంటే ఇది డిఫరెంట్గా వచ్చింది, కలర్ కొంచెం లైట్ షేడ్లో వచ్చింది. చున్నీ లేకపోయినా వాళ్ళు నార్మల్గా ఇలానే వేసేసుకుంటున్నారు కదా. ఇవన్నీ కూడా వస్త్రమై కంపెనీ అన్నమాట. ఈ బ్రాండ్ నుంచి అయితే తీసుకున్న, వస్త్రమై బ్రాండ్ నుంచి. అన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ పిల్లలకి సంబంధించిన డెకరేషన్ ఐటమ్స్ కూడా ఏంటంటే చూపిస్తాను, అంటే నార్మల్గా కాకుండా బర్త్డే రోజే చూపిస్తాను. అవి లింక్స్ అనేవి కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. సో ఈ రోజు ఈ వీడియోకి అయితే ఇంతే గాయస్. మ్యాక్సిమం నేను ఎక్కువ తీయలేదన్నమాట. సో పిల్లలతో తెలిసిందే కదా, నేను ఏదో తీయాలి ఏదో వీడియో చేయాలి అనుకుంటాను కానీ బట్ పిల్లలతో అవ్వట్లేదు. టైం తీసుకుని ప్రశాంతంగా చేయొచ్చులే అని చెప్పి ఇంకా ఆగుతున్నాను. సో నిన్న కూడా వాళ్ళు అటు ఇటు తిరగడము, వాళ్ళని చూసుకోవడం అదే సరిపోయింది. సో అందుకే వాళ్ళ డైలీ రొటీన్ కానీ అది కూడా నేను ఎక్కువ తీయలేకపోయాను. నెక్స్ట్ వీడియోలో అంటే ఇప్పుడే ఈ రోజే సండే అనమాట, కాకపోతే ఈ వీడియో ముందే పెట్టేస్తున్నాను. జస్ట్ ఈ సండే వ్లాగ్ అనేది నెక్స్ట్ రేపటి వీడియోలో చూద్దురు కానీ. ఇంకా మా చిన్నత్తమ్మ వాళ్ళు పిన్ని వాళ్ళు అందరూ వచ్చారు, బావగారు అక్క వాళ్ళు. సో ఇల్లంతా కూడా సందడి సందడిగా ఉంది. పిల్లలు ఏం చేస్తున్నారు ఏంటి, కొన్ని గేమ్స్ కూడా ఆడదామని అనుకుంటున్నాము. చూడాలి డే అనేది ఎలా అవుతుంది ఏంటనేది. హోప్ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను గైస్. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then stay tune. Thank you all for watching. Bye and don't forget to subscribe to our channel guys.